సంఘ ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. మరి సంఘాన్ని మనం ఎందుకు ప్రారంభించుకున్నాము అంటే, నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యల్ని కులాలకి, మతాలకి, డిపార్ట్మెంట్లకి అతీతంగా అందరం ఒక తాటిపైకి వచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలి. ఏ ఉద్యోగి సమస్య కూడా సమస్య లేకుండా ఉండడం కొరకు ప్రయత్నం పాలకుల ద్వారా అవ్వచ్చు, ఉన్నతాధికారుల ద్వారా అవ్వచ్చు, ఆ సమస్యను పరిష్కరించుకోవాలనే ఉద్దేశం మీద రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రప్రథమంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లు ఒక తాటిపైకి వచ్చి ఇక్కడ సంఘాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ సంఘ ఆవిష్కరణకు సంబంధించి ఇచ్చేసినటువంటి జిల్లా పరిషత్ ఎక్స్ సిఇఓ గారు, ప్రస్తుతం ఏపీఐఐసీ జోనల్లో మేనేజర్ గారు, అదేవిధంగా గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన సమగ్ర శిక్షలో పిఓగా పనిచేసిన మరి చక్రధరరావు గారు, ఆడిట్ ఆఫీసర్ గారు సత్యనారాయణ గారు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉండి అధికారులుగా పనిచేసి రిటైర్ అయిన వారు, ప్రస్తుతం సర్వీసులో ఉన్నవారు అందరూ ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క ఉద్యోగి కూడా ఎటువంటి సమస్య లేకుండా సంఘటితంగా సమస్యలు పరిష్కరించుకోవాలనే ఉద్దేశం మీద మరి సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నానండి. మరి ఇదే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏర్పడటానికి మరి ఇది శుభపరిణామం. ఈ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన ప్రాంతాల్లో కూడా మరి ఈ నియోజకవర్గ స్థాయిలో ఆల్ డిపార్ట్మెంట్స్లో సంఘం ఏర్పడుతున్నాయని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ ఈ విషయాన్ని మీ ద్వారా అందరు ఉద్యోగులకి కూడా ప్రత్యేకించి తెలియపరచడం జరుగుతుంది. Thank you అండి.